సంబంధించిన హెడ్స్ ఎవరైతే ఉన్నారో IT రంగంలో కానీ, హాస్పిటాలిటీ ఇండస్ట్రీలో కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీలో కానీ, వాళ్ళందరూ కూడా మాట్లాడితే బాగుంటుంది అనే అభిప్రాయంతోనే ఈ యొక్క విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. కనుక ముందుగా మన శివకుమార్ గారు, మన సిఐఐ సంబంధించిన ఫార్మర్ ప్రెసిడెంట్గా ఉన్నారు. అలాగే మన మ్యాపల్ సాఫ్ట్వేర్ కంపెనీ సంబంధించిన హెడ్, ఆయన మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Dignitaries on the dais um, and uh, the media friends, good afternoon. నా పేరు శివకుమార్. నేను past president of C I I Andhra Pradesh, ఇప్పుడు నేషనల్ కౌన్సిల్లో కూడా ఉన్నాను. I run a software company by the name Maple Software. ఈ గూగుల్ అనౌన్స్మెంట్ ఏదైతే అయిందో, దాంతోపాటు ఇంకో రెండు అనౌన్స్మెంట్స్ కూడా జరిగాయి. మీ అందరికీ తెలుసు, టీసీఎస్ డేటా సెంటర్, సిఫీస్ కూడా. దానిలో significant portion of the investment highlight అయింది Google, because that is an anchor client. So దీని గురించి ఆ, నా నా అనుభవాలు నేను షేర్ చేస్తున్నాం అనుకుంటున్నాను, plus what I think about Google's investment. ఈ మొత్తం రీజన్లో ఇవన్నీ ఎలా మారబోతుంది, the landscape ఎలా మారబోతుంది దాని గురించి కూడా మాట్లాడాలని అని అనుకున్నాను. మీరు నోటీస్ చేస్తుంటారు, మొదట టెన్ బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి అనడం జరిగింది. తర్వాత దాన్ని ఏఐ హబ్ అని కూడా చేసి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్, అంటే one lakh thirty three thousand crores of investment ఈ ఏరియాలో చేయడం చేయడం అనేది గూగుల్ నిర్ణయం తీసుకుంది.